శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఉదయం సాయంత్రం భగవన్నామస్మరణలతో అమ్మవారి పూజలతో కలకలలాడుతుంది. మనకున్న 12 మాసాల్లో ఐదవది అయిన శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగి ఉన్నది. మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే చాలా ప్రీతికరం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. మహావిష్ణువు జన్మ నక్షత్రము శ్రావణ నక్షత్రం అటువంటి పేరుతో ఏర్పడినదే ఈ శ్రావణ మాసం. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు ప్రతిఫలం ఉంటుందని పండితులు పేర్కొన్నారు.